హలో ఎవ్రీవన్, మేము ఈసారి దీపావళికి పూల పొట్లం తయారు చేస్తున్నామని చెప్పాను కదా. దానికోసం గులకసొలు తీసుకొచ్చాం కదా తాటి చెట్టువి. అవి ఇప్పుడు కాలుస్తున్నాము. కాల్చడానికి ముందు గుంట తీసి ఆ గుంటలో చిన్న చిన్న పుల్లలు వేసి కొంచెం బాగా మంట వచ్చేలాగా చేసి తర్వాత ఈ గులకసొలు అన్నిటిని తీసుకెళ్ళి దాంట్లో వేసాము. ఇవి బాగా మస్సైపోకూడదు, కొంచెం బొగ్గుల్లాగా తయారవ్వాలి. అలా నిదానంగా మంట పెట్టుకుంటూ కాల్చుకున్నాము. ఇలా కాలిన తర్వాత, అంటే బాగా మసైపోకూడదు, జాగ్రత్తగా కాల్చుకోవాలి. చూడండి, ఇట్లా బొగ్గుల్లాగా అయిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు అన్నీ సమానంగా కాలుతాయి కదా. ఇప్పుడు దీన్ని మామూలుగా అయితే దీనిపైన ఏదైనా పెట్టి క్లోజ్ చేసి గాలాడకుండా మొత్తం ఇట్లా క్లోజ్ చేసి నైట్ మొత్తం ఉంచుతారు. మేము ఏం చేసామంటే ఆ రోజు వర్షం పడేలా ఉంది, మళ్ళీ వర్షం పడిందంటే నైట్ ఇబ్బంది అంటే నీళ్లు కిందకి పీల్చుకొని మెత్తగా అయిపోతాయేమో ఎందుకులే అని చెప్పి ఒక 1 అవర్ క్లోజ్ చేసి తీసాము. 1 అవర్కే మొత్తం ఆరిపోయి అసలు మొత్తం బొగ్గుల్లాగా అయిపోయి అసలు పొగ నిప్పులు ఏం లేవు, శుభ్రంగా ఆరిపోయాయి. ఇంకా వీటన్నిటిని పక్కకు తీసి రోట్లో వేసి నూరామన్నమాట. నూరిన తర్వాత మనం దీన్ని జల్లెడ పట్టుకుంటే మెత్తగా పౌడర్ అనేది కిందకు వస్తుంది. కొంచెం గట్టిగా ఇలా ముక్కలు ముక్కలు ఏమైనా ఉంటే అవన్నీ పైన ఉండిపోతాయి కదా. ఇలా మెత్తగా పౌడర్ని జల్లించిన తర్వాత మనకి కొబ్బరి పీచు ఉండిద్ది కదా, కొబ్బరి పీచు తీసేటప్పుడు సన్నగా పొట్టు కింద రాలుతూ ఉంటుంది కదా, ఆ పొట్టు మనకి ఇందులో వాడతారనమాట. సో మేము ఆ కొబ్బరికాయలు పీచుకున్న ఈ పొట్టు కూడా తీసాము. దీని నెక్స్ట్ ప్రాసెస్ ఇంకొక వీడియోలో చూపిస్తాను.